Friends, welcome to my channel Venkatarao vlogs. ఎంతో కొంత సంపాదించాలనుకుంటారు అందరూ. అందరూ ఏంటంటే చాలా వరకు అప్పుల్లోనే ఉండిపోయారు. ఈ అప్పులు ఏంటంటే తెలియకుండా చేసుకుంటారు కొన్ని, కొన్ని ఏమో తెలిసి చేసుకుంటారు. ఈ పనికి మనన్ని అప్పులు చేసేసుకుని తెలియకోకుండా ఆ ఊబిలో కూర్చుని ఎట్లా తీర్చుకోవాలని చెప్పేసి ఆలోచించేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ అవేం తీరవు. దీనికి కారణం ఏంటంటే మనకి తెలియకోకుండా కొన్ని కొన్ని జరిగిపోతాయి. మనకు అవసరం లేకపోయినా కొన్ని తీసుకుంటారు. కొంతమంది అయితే అబ్బో అటు జోలిలో వెళ్తే మనకి ఎందుకు తలకాయ నొప్పి అని చెప్పి కొంతమంది అనుకుంటారు. వాస్తవంగా చెప్పాలంటే మరి తర్వాత ఎట్టా కట్టుకోవాలి ఏంటని చెప్పి ఆలోచన ముందు ఉండదు. వాటిల్లోనో వీటిల్లోనో వీటిల్లోనో వాళ్ళు ఎవరో ఇస్తున్నారు, వీళ్ళు వస్తారు, ఇందులో ఇస్తున్నారు, అందులో ఇస్తున్నారు అని చెప్పి చుట్టుపక్కల ఉన్న నలుగురు కూడా అనవసరం లేని ఖర్చులు అన్నమాట. దానికి తోడు ఒక నలుగురు ఫ్రెండ్స్ ఉంటారు, ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు, ఎవరైనా ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే లేని పోని అన్నీ నెత్తి మీద పెట్టేసుకొని వాళ్ళు అప్పిస్తారు వీళ్ళు అప్పిస్తారని చెప్పేసి పనికి మళ్ళీ లోన్ లోన్లు ఎందుకు పనికిరాని. అసలు వీళ్ళు ప్రశాంతంగా ఉంటారు. ఈ ప్రశాంతంగా ఉన్న వాళ్ళు కూడా తీసుకెళ్ళి బయటికి చక్కగా అక్క అవి ఉపయోగపడతాయి, అన్నయ్య అవి ఉపయోగపడతాయి, నలుగురితో కలిపి మనం ఏం చేస్తారంటే ఎంతో కొంత ఏదో ఒకటి తీసుకుందాం అని చెప్పి ప్లాన్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు, కానీ తీసుకోవాల్సి వచ్చే పరిస్థితులు వాళ్ళు తెప్పిస్తారు. ఆ నలుగురు కూడా స్నేహితులుగా ఉండి తీసుకో దేనికో దానికి ఉపయోగపడతాయి, అవి కొనుక్కోవచ్చు ఇవి కొనుక్కోవచ్చు ఏదో ఒకటి చెప్పి అని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తారంటే లేనిపోయిన ఈ అప్పులన్నీ మీకు అంటగట్టడానికి చూస్తారు. వాళ్ళు తప్పేం లేదు, ఏదో అవకాశం ఉంది, మీరు ఏదైనా బాగుపడండి అని చెప్పి కూడా వాళ్ళు పడతారు. కానీ మీరేం చేస్తారంటే అవి తీసుకుని ఆగం చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇప్పుడు తెచ్చుకున్నారు, కొన్ని ఏదో ఒకటి తీసుకున్నారు, దానికి తగ్గట్టుగా ఏమన్నా అంటే ఉపయోగించుకుంటారంటే ఉపయోగించుకోరు. అనవసరమైన ఖర్చులు పెట్టేసుకుని లేనిపోయిన అన్ని పెట్టేసుకొని ఆ లేనిపోయిన అన్ని నెత్తి మీద వేసుకొని మళ్ళీ అవి తీర్చలేక మొత్తం ఆ డబ్బులు వచ్చి ఎటు వెళ్ళిపోతాయి ఏంటో తెలియదు ఎవరికి. అది మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు మీకు అసలు మీకు ఏం రూపాయి అప్పు లేదు, ఐదు రూపాయలు అప్పు లేదు, ప్రశాంతంగా ఉన్నారు. ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. మరి లేనిపోయిన అన్ని తెచ్చేసుకుని నెత్తి మీద పెట్టుకున్న తర్వాత ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. ఎందుకంటే మనిషి ఒక ఒక టెన్షన్లో ఉంటాడు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే ఏంటంటే ఇప్పుడు అనవసరమైన ఖర్చులు అనమాట. అనవసరమైన ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే అనవసరమైన ఏదో రకంగా అక్కడో లోను అక్కడో లోను లేకపోతే ఎవరో ఏదో ఇస్తున్నారని చెప్పి వాళ్ళు ఇస్తున్నారని చెప్పి వీళ్ళు ఇస్తున్నారని చెప్పి తీసేసుకుంటారు. మరి తీసుకున్న తర్వాత కట్టాలిగా. మరి కట్టలేకపోతే అది నలుగురు మీద ఉంటుంది, లేకపోతే పది మంది ఒక గ్రూప్ మీద ఉంటుంది, ఐదుగురు మీద గ్రూప్ మీద ఉంటుంది, ఒక ఇద్దరి మీద ఉంటుంది, పది మంది మీద ఉంటుంది. దానికి ఒకరికొకరు షూరిటీలు పెట్టుకోవడం, ఒకరు కట్టపోయినా నలుగురు ఇబ్బంది పట్టడం, ఇలాంటి సమస్యలు ఎక్కువగా అయితే ఆడ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళని ఎవరైనా సరే. సరే తీరా తీసేసుకున్నారు, మీకు అవసరం లేదు తీసుకున్నారు. కొన్ని తీసుకున్న వాటిని ఏమన్నా దాచారా, కొన్ని ఎందులో ఫిక్స్డ్ చేశారా?
వచ్చిన డబ్బులు ఒక లక్ష అవ్వచ్చు, రెండు రెండు లక్షలు అవ్వచ్చు, మూడు లక్షలు అవ్వచ్చు, లేకపోతే ఒక యాభై వేలు అవ్వచ్చు, లేకపోతే ఎంతో కొంత మీకు వచ్చిన వాటిని తక్కువ అయితే పర్వాలా, మనం అటు తీర్చుకుంటాం. మరి ఎక్కువ ఎక్కువ తీసేసుకొని అవి తీర్చలేక ఇబ్బందులు పడి, నానా రభసపడి, నానా ఇబ్బందులు పడి అవి కట్టలేక ఉరుకులు పరుగులు, దాని గురించి ఇంట్లో సమస్యలు, గొడవలు, భార్యాభర్తల మీద గొడవలు, అసలు అనవసరంగా తీసుకున్నా తీసుకొని ఆ డబ్బులు ఏం చేశారు, ఒక చిల్లి గవ్వ కూడా లేదు. నిజంగా తెచ్చుకుంటారు, చక్కగా తెచ్చుకుంటారు. ఆ నెలంతా బాగానే ఉంటుంది, లేకపోతే ఆ వారం అంతా బాగానే ఉంటుంది. తర్వాత ఆ డబ్బులు ఏమైపోతాయో, ఎక్కడికి వెళ్ళిపోతాయో ఎవరికి తెలియదు. అందరూ అందరిళ్ళలో అదే గోల, అందరిళ్ళలో అయ్యే సమస్యలు. తెచ్చుకుంటే తెచ్చుకుంటారు, మరి ఆ డబ్బులు తెస్తారు, ఏదో దాంట్లో దాంట్లో దీంట్లో దాంట్లో అట్ట చిల్లర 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 మళ్ళగా ఆ ఇంటి ఖర్చులకో వాటికో వీటికో మొత్తానికి అసలు ఆ తెచ్చిన డబ్బులు మొత్తం ఆగం చేసేస్తారు. అది ఒక నెలలో అయిపోద్దాం, ఒక పదిహేను రోజులు అయిపోద్దాం, రెండు నెలలు అయిపోద్దాం. కొంతమంది పొదుపుగా పర్వాలా దాచుకొని ఏ బంగారమో లేకపోతే దానికి తగ్గ ఏమైనా వస్తువులు ఏమైనా చేయించుకోవడం, లేకపోతే వాళ్ళకి సమస్య ఏదైనా అప్పులు ఏమైనా ఉంటే అవి తీర్చుకోవడం ఏదో చేసి బయటపడతారు కొంతమంది. అది తెలివిగా బయటపడతారు వాళ్ళు, హ్యాట్స్ ఆఫ్ వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు తెలివిగా బయటపడ్డారు కాబట్టి ఆ డబ్బుని ఎట్లా ఉపయోగించుకోవాలో ఏంటి అనేది వాళ్ళందరికీ తెలుస్తుంది. కొంతమందికి అయితే తెలియదు. మరి కొంతమందికి తెలియనప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? అలాగా ఆ సమస్యలో ఇరుక్కోకుండా కొంతమంది మాత్రమే బయటపడడానికి అవకాశం ఎక్కువ ఉంది. అంటే వాడు తెలివిగల వాళ్ళ కింద లెక్క. వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళు అరుదుగా ఉంటారు, వాళ్ళ సమస్యలు కూడా అరుదుగా ఉంటాయి, వాళ్ళు తెలివిగానే బతుకుతారు, హ్యాపీగానే ఉంటారు. ఇక్కడ ఒకటేనండి, మనం చేయాల్సింది ఒక్కటే, ఏం లేదు, అనవసరంగా తీసుకోవడం ఆ డబ్బు అనవసరం, ఉపయోగం లేదు, అసలు అసలు ఆ థాట్ కూడా లేదు. కానీ పక్కన ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఇది తీసుకో ఇది తీసుకో ముందు ప్రోత్సహిస్తారు. ఎవరో ఒకళ్ళు తగ్గారు, ఇద్దరు తగ్గారు, మీరు రండి, మీకు వస్తే ఈ ఈ డబ్బు వస్తుంది, ఇది దేనికో దానికో ఉపయోగించు అని చెప్పి వాడికి వీళ్ళకి ఆశ ఆశ ఆశను పుట్టిస్తారు. ఆ ఆశ కోసం వీళ్ళు ఏం చేస్తారు, నిజమే కదా, అవి తీసుకుంటే దేనికో దానికి ఉపయోగించుకోవచ్చు కదా అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారు, తీసుకోవడానికి ఎక్కువ ఆస్కారం చూపించి తీసుకొని మనం దేనికో దానికి ఉపయోగించుకుని ఇలా చేసుకున్నాం అలా చేసుకున్నాం అనుకుంటారు. కానీ అయ్యేమో ఆగమైపోతాయి. అవి ఎక్కడికి వెళ్తాయో, ఎలా వెళ్ళిపోతాయో, అసలు తెచ్చిన ఆ డబ్బులు మొత్తం ఆగమైపోయి ఎటు వెళ్ళిపోతాయో కూడా ఎవరికి తెలియదు. మీ అందరికీ తెలిసే ఉంటుంది, అందరికీ తెలిసే ఉంటుంది, అందరి ఇళ్ళలో జరిగేవి చూసాక అయ్యే అందరికీ తెలిసింది. అయితే వాస్తవంగా వాడు మటుకు చెప్తాను, లేనిపోయిన అన్నీ నెత్తి మీద పెట్టుకొని అనవసరమైన డబ్బులు తీసుకొని వాటిలో ఇరుక్కునే కంటే ప్రశాంతంగా వాటి జోలు వెళ్ళకోకుండా ఉన్న దాంట్లో సదురుకొని హ్యాపీగా సంతోషంగా జీవించే వాళ్ళే హ్యాపీగా ఎక్కువ కాలం బతుకుతారు. ఎందుకంటే టెన్షన్లు ఉండకూడదు, ఆ టెన్షన్ వల్ల తలకాయ నొప్పి, లేనిపోయిన చికాకులు, ఇంటా బయట ఒత్తిళ్ళు. ఎంతమంది ఇలాగ ఎన్ని ఫేస్ చేస్తున్నారు? చెప్పుకోలేరు, చెప్పుకోలేని అందరికి అందరికీ ఉన్నాయి. చెప్పుకోలేని అందరికీ ఉన్నారు, చెప్పరు ఎవరు, నాకేం లేవు అంటారు అంతే. కానీ వెనక అందరికీ ఉంటాయి, అందరికీ అన్ని సమస్యలు. ఎక్కువగా ముఖ్యంగా ఏంటంటే ఈ డబ్బు సమస్య. కొంతమందికి ఇంకో రకంగా అవి వదిలేసేద్దాం మనం. నేనేంటంటే <coughs> నేనంటే ఈ డబ్బులు తీసుకుని ఏం చే <coughs> ఈ డబ్బులు తీసుకుని ఏం చేస్తారని చెప్పి దాని గురించి మాట్లాడు. ఇలాంటి వాటికి మీరు ఆశ పడకుండా ఉంటారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఆశ పడద్దు, ఎక్కడి నుంచి అయినా సరే వాటి జోలు వెళ్ళకోకుండా అవి ఆపేసేసి మొత్తాన్ని వాటిని వదిలేసేసి ఉన్న వాటిని ఎట్టా తీర్చుకొని బయటపడదామని చెప్పి మాత్రమే మీరు ఆలోచించండి ఎక్కువగా. దానివల్ల మీ మీ టార్గెట్ అదే. ఇంకా నేను మొత్తం తీర్చేయాలి, నాకేం వద్దు, నాకు ఇది ఒక టార్గెట్ ఉంది, దీనివల్ల నాకు మనశ్శాంతి లేదు, తలకాయ నొప్పులుగా ఉంది, చికాకుగా ఉంది, పద్దాక ఇలా ఈ సమస్యే. ఆ నలుగురు వచ్చి అడగటం, ఈ ఇద్దరు వచ్చి అడగటం, ఆడొచ్చో ఈడొచ్చో ఎవరో ఒకళ్ళు వచ్చో, అసలు ఇచ్చినోడు వచ్చి ఏదో తలకాయ నొప్పి ఉంటాను. ఆ సమస్య ఎప్పుడు తీరిపోద్దా అని చెప్పి మీరు అనుకుంటూ ఉంటారు. ఆ సమస్య తీరితే నిజంగా మీరు ఎంత ప్రశాంతంగా ఉంటారో ఒక్కసారి ఆలోచించండి. ఎంతో కొంత అది చిన్నదే కావచ్చు, పెద్దదే కావచ్చు, ఎంతైనా కావచ్చు, కానీ ఆ సమస్య తీరిపోతే మీరు ఎంత ప్రశాంతంగా ఉంటారో ఒక్కసారి ఆలోచించి చూడండి. నేను చెప్పే దాంట్లో నిజం లేకలేదు, నిజం లేకపోలేదు. ఎందుకంటే అలా ఎంతమంది సతమతం పడిపోతున్నారో తెలుసా, చెప్పుకోలేరు. మళ్ళీ ఈ అప్పుకి ఏ నెల వచ్చేపటికి కట్టాలో, రెండు నెలలకు కట్టాలో, మూడు నెలలకు కట్టాలో తెలియదు. వాళ్ళు ఎక్కువగా ఉంటుంది, అక్కడ వడ్డీ మీద వడ్డీ పెరిగిపోతూ ఉంటుంది, వాళ్ళు కట్టలేం. తీసుకున్నది ఇంతే అయితే మనం దాన్ని కట్టాలి, మరి ఈ డబ్బులు కట్టడానికి మళ్ళీ ఇంకోసారి అప్పు చేయాలి. అలా ఒక చైన్ లాగా వెళ్ళిపోతూ ఉంటుంది తప్ప అది తీరదు. కాబట్టి మీరనేది ఏంటంటే ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు గట్టిగా పనిచేసి కూర్చొని జాగ్రత్తగా తీసుకోగలిగితే, ఆ అప్పు తీర్చుకోగలిగితే ఆ సమస్య నుంచి బయటపడండి. ఒకసారి బయటపడితే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. దానికున్న ప్రశాంతత ఏది లేదు. ఎప్పుడైతే మీరు ఆ అప్పుని కానీ ఇలాంటి చిన్న చిన్న లోన్లు కానీ ఏదైనా తీసుకొని అనవసరమైన లోన్ అనమాట, ఎందుకు పనికిరాదు, మీకు ఏ ఉపయోగం లేదు. నేను నిజంగా ఉపయోగం ఉంది, దానివల్ల నాకు ఉపయోగం ఉంది అనుకుంటే మీరు తీసుకొని దాన్ని మంచిగా ఉపయోగించుకుంటే చాలా వరకు లాభపడతారు. కానీ చాలామంది అలా చేయరు, తీసుకొని ఆగం చేయడానికే ఎక్కువ చూస్తారు. ఉపయోగం లేదు తీసుకుంటారు, ఏం చేయాలో తెలియదు, విచ్చలవిడిగా ఖర్చు పెట్టేస్తారు. ఇంట్లో కావాల్సిన వస్తువులు ఏ జరగదా, ఇల్లు జరగదా, అవి వచ్చినప్పుడే జరుగుతాయా? ఆలోచించండి. వాటి గురించి మనం ఆలోచించండి. మనం ఆలోచించేది ఏంటంటే అది తెచ్చుకున్న తర్వాత దాన్ని ఎట్టా ఉపయోగించాలి, దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా, ఉపయోగం లేదా ముందు ఆలోచించుకోవాలి. ఒక ప్రణాళిక ముందే రెడీ చేసుకొని సిద్ధం చేసుకొని మనం తీసుకోవడానికి మనం ఏంటంటే సిద్ధంగా ఉండాలి.
అవన్నీ చేయరు. ఏం చేస్తారంటే ఆ పక్కన వాళ్ళు ఈ పక్కన వాళ్ళు ఒత్తిడి చేస్తే, ఆహా ఒక మనిషి తగ్గారు, లేకపోతే ఇద్దరు మనుషులు తగ్గారు, నువ్వు ఒక మనిషి ఉంటే నీకు ఇంత అమౌంట్ వస్తుంది, అంత అమౌంట్ వస్తుంది, దీన్ని దేనికైనా ఉపయోగించు అని చెప్పి చెప్తే ఆశ కలిగితే ఆ ఆశకి మీరు తీసుకోవడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఎవరికైనా ఆశే కదా, వస్తే ఏదో ఒకటి చేసేద్దాం, మనం ఇదే చేద్దాం అనుకుంటారు. అనుకుని దిగిపోతారు అందులో. దిగిన తర్వాత లోతు తెలియదు, మొత్తం అయిపోతాయి, తీర్చాలి, తీర్చలేరు. సమస్య ముందుకొచ్చి చక్కగా ఎదురు నుంచుంటుంది. ఏం చేయాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. అది తీర్చే సమయం వచ్చేసేపటికి మళ్ళీ అదొక రకమైన తలకాయ నొప్పి, అదొక రకమైన టెన్షన్, నలుగురిలో నవ్వులు పాలవటం అనేది కొంతమందికి ఇబ్బందిగా ఉండదు, కొంతమంది లెక్క చేయరు. తిట్టే తిట్టారు అనుకుని కొంతమంది చేసుకుంటారు, కొంతమంది అయితే కొంచెం ఇబ్బందిగానే. మరి ఇలాంటి సమస్యల నుంచి మీరు బయటపడాలంటే నేను చెప్పేది ఒకటే మార్గం అండి అందరికీ. ఫ్రెండ్స్, అందరికీ జరుగుతుంది, చాలామంది తెలియగానే ఈ ఊబిలో కూరుకుపోతున్నారు. అలాంటివి చేయకోకుండా మీరు ఏం చేస్తారంటే, నాకు అవసరం లేదు, ఈ డబ్బుతో నాకు అవసరం లేదు. సమస్య తెచ్చేదే డబ్బు, కానీ ఇబ్బంది పెట్టేది కూడా డబ్బే. మన సమస్యలు అన్నిటిని తీర్చేది కూడా డబ్బే. కానీ ఆ సమస్యని ఎట్లా తీర్చుకోవాలంటే ఒక్కటే మీరు చేయాల్సింది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఎవరో ఒకళ్ళు ఏదన్నారు, నాకు వద్దు, నాకు అవసరం లేదు, దానివల్ల ఏ ఉపయోగం లేదు, నన్ను అయితే పిలవబాకు, మా ఇంట్లో వాళ్ళు కూడా మా ఆయన కూడా ఎవరిని పిలవద్దు, మా ఇంట్లో వాళ్ళు ఎవరిని అడగొద్దు, అసలు ఇష్టం లేదు మాకు, మాకు అలాంటి మాకు ఇష్టం లేదని చెప్పి కళాఖండిగా చెప్పండి. చెప్పడం వల్ల వాళ్ళు మీరు కొంచెం అలిసి ఇచ్చారనుకో, ఆ అలిసికి ఏంటంటే వచ్చి అడుగుతుంటారు, అక్క తీసుకొస్తా, లేకపోతే అన్నయ్య తీసుకోండి అన్నయ్య, ఏదో రకంగా అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం లూజ్ అవ్వకూడదు, వద్దు మాకొద్దు అని అలా గేట్ కొట్టే కొంచెం ఆగుతారు. దానివల్ల మన సమస్యలు కూడా బా ఎటు జరిగేది అటు జరిగిద్ది అబ్బా, ఏది ఆగదు, అది ఉంటేనే ఆగిద్దే ఏంటి, అది ఉంటే లేని పని నెత్తి మీద ఇంకో తలకాయ నొప్పి తెచ్చి మనం పెట్టుకోవడం తప్ప ఏం ఉండదు. అది లేకపోయినా నువ్వు హాయిగా ఉంటావు, అది ఉన్నప్పుడు కానించి నీ సమస్య స్టార్ట్ అయిపోద్ది, నీకు అదో గతి అయిపోద్ది. కాబట్టి ఎవరైనా సరే ఈ విధంగా మీరు చేయాలనుకుంటే, లేదు తెచ్చుకొని నేను ఏదన్నా ఇంపార్టెంట్ వాటికి ఉపయోగించుకుంటే నాకు దానివల్ల అవసరం ఉందనుకుంటేనే మాత్రమే తీసుకొని నేను దాన్ని రొటేషన్ చేసుకోగలను అని మాత్రమే తెచ్చుకోవాలి. ఎంతెంతో తెచ్చేసుకొని అక్కడెక్కడో తెచ్చేసుకుని ఇక్కడ ఏదో తిప్పేద్దాం చేసేద్దాం, రూపాయి రూపాయి సంపాదించేసుకుందాం, దీని మీద అది చేద్దాం ఇచ్చేద్దాం అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. అలా అనుకున్న వాళ్ళంతా బోల్తా పడేసి ఇబ్బంది పడి నాశనం అయిపోయిన వాళ్ళు ఉన్నారా తప్ప ఎవరు బాగుపడిన వాళ్ళు ఎవరు కనపడలేదు. ఎవరో ఒకళ్ళు చూచారుగా, వందలో ఒకళ్ళు కనపడతారు, వాళ్ళు తెలివి ఉపయోగించి అంతే, అందరూ చేయలేరు. కాబట్టి మీరేంటంటే నేను చెప్పేది ఒకటే, సమస్యని నెత్తి మీద తెచ్చుకొని లేనిపోయిన తంటాలు పెట్టుకొని ఇబ్బందులు పడి అందులో నుంచి బయట పడలేక గిలగిలా కొట్టుకొని చాలా రకాలుగా ఇబ్బందులు పడే కంటే అసలు దాన్ని అలా చూడంగా వద్దు అని మాత్రం చెప్పండి. అప్పు, ఒక లోను ఏదైనా సరే వద్దు అనండి. ఎక్కువ మొత్తాల్లోనే, ఏ చిన్న చిన్నవి అయితే పెద్ద అవి లెక్క చేయరు ఎవరు. మీరు ఒక యాభై వేల రూపాయలు తీసుకున్నారనుకో, అవి పెద్ద లెక్కలో ఉండవు, తీర్చుకోవచ్చు. చిన్న చిన్న అయితే ఏమన్నా తీర్చుకోవచ్చు. ఎక్కువ మొత్తాన్ని వెళ్ళిపోయి బాగా లక్షల మీదకి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. బాగా మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు, అమ్మో ఇంత తప్పు ఉంది నేను తీర్చలేకపోతాను, దానికి వడ్డీ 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 పెరిగిపోయి ఇబ్బంది పడతారు. వాళ్ళు మాత్రమే అన్నమాట. చిన్న చిన్న యాభై వేలకి, పాతిక వేలకి, ముప్పై వేలకి అవి అవి చచ్చే తుమ్మితే ఊడిపోతాయి, పెద్ద లెక్క ఏం కాదు. నలుగురింట్లో కష్టపడితే గట్టిగా వెళ్ళిపోతాయి, ఈ పెద్ద సమస్య కదా. ఈ కాదు, పెద్ద అప్పులు తీసుకుని ఇబ్బంది పడిపోయి నరకాన్ని పడిపోయేవాడు కూడా ఎక్కువ మంది. వాళ్ళు మాత్రమే ఇలాంటివి చేయకోకుండా చూచాయిగా చూసుకోండి, హ్యాపీగా ఉండండి. అంతే మాత్రం అటు జోలు వెళ్ళొద్దు, ఆశపడద్దు, వాళ్ళు వీళ్ళు వచ్చి ఇచ్చారని చెప్పి అసలు ఆశపడద్దు ఫ్రెండ్స్. మీరు అలా ఉంటే హ్యాపీగా సంతోషంగా మీ మీ కుటుంబం ఎప్పటికీ హ్యాపీగా ఉంటుంది. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను ముందుంచి నడుపుతారని సదా మిమ్మల్ని కోరుకుంటున్నాను. మరి మీ వెంకట్రావు, మీ Venkatrao vlogs. Thank you, thank you for watching. Thank you, bye bye.